Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను తినేది ఫైబరు, ప్రోటీను, ఏ విటమిన్ ఎక్కువ ఉన్న PKP. మన కళ్ళకు, జుట్టుకు, టోటల్ బాడీకి చాలా హెల్దీ ఈ కూర. మలబద్ధకం లేకుండా బాడీ హెల్దీగా ఉంటుంది. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను పదండి. వన్ అండ్ హాఫ్ కట్ట పాలకూర, పది పచ్చిమిరపకాయలు ఒక కడాయిలో వేసి మంచిగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ సోయా పన్నీర్ తీసుకున్నా. పాలతో చేసిన పన్నీర్ అంటే కొంచెం మనకు ఫ్యాట్ కదా, అందుకని సోయా పన్నీర్ అయితే లో ఫ్యాట్ కాబట్టి అది తీసుకున్నా. ఇది చాలా లావుగా ఉంది, అందుకని మధ్యలో కట్ చేస్తున్నా. టూ పీసెస్ అయినాయి చూడండి. వీటిని మనకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నా. ఈ పీసే కాకుండా ఇంకో ముక్కలో కూడా సగం తీసుకొని కట్ చేసిన ముక్కలుగా. ఒక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. ఈ కూర నెయ్యితోనే వేసుకోవాలి. దీంట్లో మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలన్నీ వన్ బై వన్ మంచిగా పేర్చుకోవాలి నెయ్యిలో. పన్నీర్ ముక్కలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేగిన పన్నీర్ ముక్కలను తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని పాలకూర ఎంత వేసినామో అంతే కరివేపాకు ఆకులు కూడా వేసి మంచిగా గలగల అనేట్టు వేయించుకోవాలి. ఇంటి చెట్టు కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. కరివేపాకు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ముందుగా వేసుకున్న పాలకూర పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగిపోయినాయి చూడండి. కరివేపాకు ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగిపోయినాయి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి స్టవ్ పైన పెట్టి ఒక ఐదారు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగేలోగా కరివేపాకు ఉల్లిగడ్డను మిక్సీ పట్టుకొస్తా. కాగిన నూనెలో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచిగా అంతా ఒకసారి కలుపుకోవాలి. మిక్సీ పట్టుకొచ్చిన కరివేపాకు ఉల్లిగడ్డ మిశ్రమాన్ని ప్యాన్లో వేసి మంచిగా వేయించుకోవాలి. ఆల్రెడీ వేగిందే కానీ ఇంకొకసారి మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు వేగేలోగా మనము పాలకూర మిశ్రమాన్ని కూడా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ జార్లో వేస్తున్నా. ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ప్యాన్లో వేసుకొని మొత్తం అంతా మంచిగా కలిపేసుకోవాలి. చిన్న స్పూను మెంతిపిండి వేసిన. ఇప్పుడు పట్టుకున్న పాలకూర పేస్ట్ మొత్తము ప్యాన్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పేస్ట్ గట్టిగా ఉంది కాబట్టి మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ను కూడా ప్యాన్లో పోసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా కలిపేసుకోవాలి. మీరు గమనించిండ్రా, మనం ఇందులో పసుపు వేసుకోలేదు. ఎందుకు వేయలేదంటే కలర్ చేంజ్ కావద్దని. పసుపు వేస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, రెడ్ కారం వేసినా కలర్ చేంజ్ అవుతుంది. అందుకని గ్రీనిష్గా ఉండాలని నేను పసుపు ఎర్ర కారపొడి వేయలేదు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ప్యాన్లో వేసుకొని మంచిగా అన్నీ కలిపేసుకోవాలి. పాలకూర మిశ్రమం అంతా పన్నీర్ ముక్కలకు పట్టేట్టుగా మంచిగా కలుపుకొని చూడండి, పైన అంతా నెయ్యి తేలింది. ఇంకా కూర కూడా దగ్గర పడ్డట్టే. కానీ మనకు పన్నీర్ ముక్కలకు కొంచెం పాలకూర పట్టాలి కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చి మూత తీసి, ఇది నేను చేసుకున్న హోమ్ మేడ్ కొబ్బరి కారపొడి, ఇది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది ఏ కూరకైనా కూడా. ఇది కొంచెం వేస్తే ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నా.
ఇప్పుడు తగినంత కొత్తిమీర వేసుకొని, నేనైతే చాలా ఎక్కువనే వేస్తున్నా, హ్యాండ్ఫుల్ కొత్తిమీర వేసి మంచిగా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని చూడండి, అంతా గ్రీనిష్గా, ఎక్కడ కూడా పాలకూర కలరే కానీ కరివేపాకు కలరే కానీ పోకుండా మొత్తం అంతా గ్రీన్గా ఉంది. ఇట్లనే ఉండాలి. కూర అయిపోయిందండి. చపాతీలు చేస్తున్నా. ఇది లాస్ట్ చపాతీ, అన్నీ చేసేసిన, ఇది ఒకటే లాస్ట్ ఉంది. ఇది కూడా కాల్చేసుకుంటే ఇంకా తినచ్చు మనము. చపాతీలను హై ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా ఇట్లా క్లాత్తో ఒత్తుకుంటూ కాల్చుకుంటే మంచిగా పొంగుతుంది చూడండి, ఫుల్ పూరిలాగా పొంగుతుంది. ప్రతి చపాతీ ఇట్లనే పొంగుతుంది, అట్లా పొంగుతూనే అవి టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. పాలక్ పన్నీరు చపాతీలు చాలా టేస్ట్ ఉంటాయి, అన్నము కూడా బాగుంటుంది కూర. ఇంకా మనం కరివేపాకు కూడా వేసినాం కాబట్టి కరివేపాకుతో ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్టింగ్ టైము, నేను తిని చెప్తాను మీకు ఎట్లున్నదో. కూర పెట్టుకుంటున్నా, చాలా వేడిగా ఉంది చూడండి, పొగలు వస్తున్నాయి, ఇప్పుడే అయింది కదా. చూడండి చపాతీని పొర ఫుల్, ఒక చపాతీ పోయి రెండు చపాతీలు అయ్యేట్టుగా పొర ఎట్లా వస్తుంది చూడండి. ఇట్లా వస్తేనే టే తింటే కూడా మంచిగా ఉంటాయి. ఒక చిన్న ముక్క చపాతీ తీసుకొని కూర ఎక్కువ పెట్టుకొని చపాతీ చిన్న ముక్క పెట్టుకోవాలి. అన్నం కూడా అంతే అండి, కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి. చూడండి తింటున్న అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని ఇంకా టేస్ట్ చేస్తున్నా. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి, కరివేపాకు, నెయ్యి, పన్నీర్ స్మెల్ మంచిగా వస్తుంది. చాలా టేస్ట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి కరివేపాకు వేసుకొని చూడండి. మన పిల్లలు కూడా తినని వాళ్ళు కూడా తింటారు. పిల్లలు ఎట్లా కరివేపాకు తినరు కాబట్టి మీరు ఈ విధంగా వేస్తే వాళ్ళకి వేసినట్టు కూడా తెలియదు, పాలక్ పన్నీర్ అనుకొని తింటారు. చెప్తేనే తెలుస్తుంది, మనం ఎట్లాగూ చెప్పము, వాళ్ళకి నచ్చింది అనుకోండి చెప్పొచ్చు, మళ్ళీ మళ్ళీ కూడా చేయమంటారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.